ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం వీటి ధర ఏం చెప్తున్నా. అన్న, ఏం చెప్తున్నావే పెద్దనా రేటు?
ఎన్ని?
రేటు కనుక్కోనికి ఎంత చెప్తున్నావు?
ఏ?
జోడి.
రెండు 17 17 చెప్పిన.
ఒకటొకటే? ఒకటొకటి 17,000, 17,000. ఫ్రెండ్స్, వచ్చేసి ఒకటొకటి 17,000, 17,000 చెప్తున్నా. అంటే 17 17 అంటే అంతా 34,000 అవుతుంది జోడి. 34,000 అంటే ఇవి జోడి వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి, అడుగుదాం. అన్న, ఏం చెప్తున్నా రేటు ఇవి?
ఏం చెప్తున్నా? 12,000 చెప్తా కూడా 9,000, 10,000 అడుగు.
ఒకటే జోడియా?
ఒకటి.
ఒకటి ఒకటి 9, 10,000 అడుగుతున్నా అంటే ఇవి వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో 9, 10,000 అడుగుతున్నా మార్కెట్లో వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ అన్న, ఏం చెప్తున్నా రేటు ఇవి?
ఏ 15.
జోడి 15,000?
ఒకటి.
ఒకటి 15,000 అంటే జోడి 30,000. వయసు ఎంత?
ఏ 15 దాకా చెప్తున్నా.
వయసు ఎంత? ఎన్ని నెలలు ఇవి? ఎన్ని నెలలు?
6 నెలలు. 6 నెలలు ఎక్కువ అయితే.
6 నెలలు. 6 నెలలు ఒకటి 15,000 చెప్తున్నా. అంటే జోడి 30,000 దాకా చెప్తుంది ఇవి వచ్చేసి మార్కెట్లో. జోడి 30,000 దాకా చెప్తుంది వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగు వీటి ధర కూడా ఏం చెప్తున్నాను. అంటే వీళ్ళు వ్యాపారస్తులు ఉంటారు ఎక్కువగా మొత్తంలో ఉన్నాయంటే వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు. ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
11 చెప్తుండా.
ఒకటొకటే?
ఒకటి.
అంటే జోడి 22,000.
20.
జోడి 22,000 చెప్తుంది వచ్చేసి. వయసు ఎంత దీనిది?
వయసు బాగానే ఉంటది. 6 నెలలు, 8 నెలల పిల్లలు ఉంటాయి.
6 నెలల పిల్లలు ఉంటాయి. 6 నెలల పిల్లలు ఉంటాయి అంటే ఇవి వయసు వచ్చేసి. ఇద్దరు మార్కెట్కి అయితే వచ్చాయి. ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
ఆ?
ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
తిప్పాపల్లె.
తిప్పాయిపల్లి. తిప్పాయిపల్లి అంటే వనపర్తి జిల్లానే వస్తుంది కదా?
వనపర్తి జిల్లా.
వనపర్తి జిల్లానే తిప్పాయిపల్లి అంటే ఇలా వచ్చేసి పెబ్బేరు మండలం. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న, ఏం చెప్తుండే రేట్ ఇవి?
28,000.
జోడియా? అంటే ఒకటి 14,000? ఒకటి 14,000 చెప్తుంది ఇవి. జోడి 28,000 అంట పెబ్బేరు మార్కెట్లో. వయసు ఎంత ఉంటుందా అన్న?
సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం పొట్టేళ్ళు. సంవత్సరం పొట్టేళ్ళు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
నువ్వు అడగరా.
ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం వీటి ధర. అన్న ఏం చెప్తున్నారు రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నారు?
26,000 చెప్తున్నాను.
జోడియా?
జోడి.
జోడి 26,000 అంటే ఒకటి 13,000 దాకా చెప్తున్నా. వయసు ఎంత దీనిది?
మేము ఇంకా అప్పుడు తెచ్చినప్పుడు అప్పుడు ఒక 3 నెలల పిల్ల ఉంటుంది. ఇప్పుడు మనం తెచ్చినప్పుడు 3 నెలలు, 6 నెలల పిల్ల.
3 నెలల పిల్ల, 6 నెలల పిల్లల? 6 నెలల పిల్లలు అంటే ఇవి. 6 నెలల పిల్లలు అంటే పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తాయి. ఎక్కువ మొత్తంలో అయితే పొట్టేళ్ళు అయితే మినిమం 13,000 పైన అయితే ఉంది. ఒకటి 13,000 పైన, 13,000 14,000 పైన అయితే నడుస్తున్నాయి రేటు ఈరోజు మార్కెట్లో.
దీనిలో సగం రేటు పోతుంది.
అన్న ఏం చెప్తున్నా రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు?
25.
జోడియా? ఒకటే జోడి 25,000.
జోడి.
జోడి 25,000 అంటే 12,500 దాకా చెప్తుంది ఇవి. ఎంత వయసు? ఎంత వయసు? ఎన్ని నెలలు? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
3 నెలలు.
3 నెలల? 3 నెలలేనా?
పిల్ల ఏంటి 4 నెలలు కాదు.
ఇతనికి క్లారిటీ లేనట్టుంది కానీ ఇవి మినిమం ఒక 5-6 నెలల పిల్లలు ఉండొచ్చు. 3 నెలల పిల్లలు అంటే మరీ చిన్నగా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి 3 నెలలు అంటున్నాయి, 3 నెలల పిల్లలు అయితే కావు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నా రేటు ఇవి? పెద్ద ఏం చెప్తున్నావు రేటు? జత 29,000. జత 29,000 అంటే ఇంత 14,500 దాకా పడుతున్నట్టుంది. 29,000 ఉంటాయి ఇద్దరు మార్కెట్. ఎన్ని నెలల పిల్లలు? వ్యాపారమా? వ్యాపారస్తులు అంటే దానికైతే క్లారిటీ తెలియదంట వయసు అనేది. సరే నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నావు రేటు? ఏం చెప్తున్నావు రేటు?
జత 14 అక్కడ
జత 14,000. ఎన్ని నెలల పిల్లలు?
5 నెలలు ఉంటాయి.
5 నెలలు. జత 14,000 అంటే 7,000 దాకా చెప్తున్నావు. ఒకటి 7,000 చెప్తున్నావు వచ్చేసి.
రెండు.
అన్నా, ఏం చెప్తున్నావు అన్న రేటు?
మంచికి వస్తుంది అంతే కదా.
ఎవరెవరా? అట్లనా? ఓకే. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ అనేది ఏం చెప్తున్నా. పెబ్బేరు మార్కెట్లో అవుతుంది. ఏం చెప్తున్నా అన్న రేటు? మేమేనా?
మనమే.
ఏం చెప్తున్నా రేటు?
పోయినాయి.
పోయినా? ఎంతకు?
11.
ఒకటి 11 లెక్కనా?
జత.
జత 11 అంటే 5,500, 5,500 లెక్క పోయినాయంట ఇవి. 5,500 లెక్క పోయినాయంట.
అడగండి పిల్లలు 11 అడుగుతుంది.
మినిమం ఒక 12-13 వేలు లోపు అయితే రావచ్చు పొట్టేలు రేట్లు బట్టి చూస్తే మార్కెట్కి. అంటే ఇంకా కొద్దిగా పండుగ ముందుంది, ఇంకా కొద్దిగా దగ్గరకు వచ్చేసరికి ఇంకా రేట్లు అయితే పెరగవచ్చు.